జనసేన నా పేరు బిఎన్ రాజు జనసేన నాయకులు మరి ఈ బిర్జి పటాపు నియోజకవర్గం ఉన్నటువంటి గొల్లపల్లి మండలంలో సాగుతున్నటువంటి బిర్జి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొండగల పవన్ కళ్యాణ్ గారు వారు ఈ యొక్క వర్ధ వచ్చి సుమారు ఏడు నెలలు అవుతుంది ఇదే స్థానంలో వారి పడవ మీద ప్రయాణించి ఆ యొక్క గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి ఈ యొక్క కాలనీలో చిరువు కాలనీకి దారి మార్గం లేకపోతే మరి యొక్క ఈ ఈ కాలం అంటే ఈ గురికండ కాలం అంటే వాటర్ ఫ్లోటింగ్ వచ్చి ఆ యొక్క వాటర్ ఈ కాలనీ చాలా ఉల్లిగా మునిగిపోయింది దానికి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవిస్తే శ్రీ కొడుతెల పవన్ కళ్యాణ్ గారు ఆ యొక్క కాలనీ పరిశీలించడానికి ఇదే మార్గాన్ని వారు పడల మీద వెళ్ళారు వారి సుమారు ఏడు నెలలు గడుస్తుంది ఈ ఏడు నెలలు కూడా వెంటనే ఏడు నెలలు గడిచినట్టుకి వారి యొక్క దీన్ని చూసి ఈ యొక్క ఆ యొక్క కాలనీలోకి వెళ్ళడానికి చూసి చాలా ఇబ్బంది పడిపోయిందన్న ప్రజల బాధలు చూసి వెంటనే వారి యొక్క ఈ బిడ్జిని మొదలుపెట్టడం జరిగింది అలాగే ఈ బ్రిడ్జి దానికి ప్రత్యేకించి కనీస సంవత్సరం కూడా తిరగకుండా ఈ రోజుని ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించడం జరుగుతుంది అదే అనమాట ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌ గౌరి కుండెల పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం అది మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆ యొక్క భూముల్లో వేల కోట్లు కుంభకోణం చేసేసి గోతుల్లో ఇల్లు నిర్మించడం జరిగింది మరి యొక్క ఆ ఇల్లు యొక్క నిర్మించినప్పుడు మరి శుభ్రం ఉండిపోవడంతో ఈరోజు ఈ ప్రభుత్వం రాగానే పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనం చేసుకుని నేను ఇంత ఇంతలాగా ఈ నీటిలో వెళ్ళడం జరుగుతుంది కానీ వారికి ఈ బాధలు ఉండకూడదు వారు చాలా ఇబ్బంది పడుతున్నారనేసి ఆయన అర్థం చేసుకుని ఈ రోజుని యొక్క విద్యని జరుగుతుంది చూడండి ఒకసారి అలాగే ఇటువంటి ఒక నియోజకవర్గంలో ఎక్కడైనా కాదు ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట మన్య ప్రాంతంలో అలాగే అడవు ప్రాంతంలో కూడా చాలా వరకు వారికి ప్రజల కష్టాలు తెలుసుకొని ఈ యొక్క తన మన భేదం లేకుండా కుల మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా పనిచేస్తున్నటువంటి కొన్నిదేళ్ళ పవన్ కళ్యాణ్ గారికి మా తరపున ఈ యొక్క నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఇటువంటి ఈ బ్రిడ్జి చూడండి సుమారు ఏడు నెలలు అవుతుంది ఇక్కడ ఆయన వచ్చి ఈ మొదలుపెట్టి ఇమీడియట్గా మళ్ళీ వచ్చే సంవత్సరం నాటికల్లా ఈ బ్రిడ్జిని నిర్మించడం చాలా గొప్ప విశేషం దీనికి కొన్ని కోట్ల రూపాయలు హెచ్చించి వారి యొక్క మంచితన స్టార్ట్ ఈ యొక్క ఈ బ్రిడ్జిని నిర్మిస్తే ఈ చాలా మందికి ఉపయోగపరంగా మారుతుంది అలాగే ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో ఈ యొక్క గొల్లపల్లి మండలంలో ఇదే కాకుండా ప్రతి చోట కూడా అలాగే పిటాపు మండలం మన యూకత్పల్ మండలం ఇలాగ ఆంధ్రప్రదేశ్లో మొత్తం అంతా కూడా మాత్రం ఇటువంటి బ్రిడ్జులు నిర్మించి ఇటువంటి చాలా చాలామంది ప్రజలకు ఉపయోగపడే మాత్రం చేసినటువంటి ఘనత ఆ యొక్క కొండగల పవన్ కళ్యాణ్ గారిది అలాగే ఇటువంటి మంచి పనులు ఇటువంటి చెడులు మాత్రం ఈ యొక్క పార్టీకి అతీతంగా ఎవరైనా కానీ చూడంగా మాత్రం ఈ యొక్క విద్య నిర్మించి ఈ యొక్క ప్రజలకి అందరూ కూడా మాత్రం బాగు చేయడం జరుగుతుంది అందు కాబట్టి ఈ ఈ ప్రజలకు చూడండి ఈ ప్రజలు ఎంతోమంది ఇలాగ ఈ కానీ బ్రిడ్జి లేకపోతే రాకపోకలు నిలిచిపోతున్నాయి అంటు కాబట్టి వారు వచ్చిన ఏడు నెలలు అయిన కాబట్టి మాత్రం వారెంతో దృఢమైన సంకల్పంతో ఈ యొక్క ఈ బ్రిడ్జిని జరుగుతుంది వారికి ప్రత్యేక ధర్మం చేసుకున్నాం ధైర్యానికైనా చే పవన్ కళ్యాణ్